మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల భాగంగా ఈ నెల ఇరవై మూడవ తారీఖున పొన్న చెట్టు పొగడ వృక్షనేత పొన్న చెట్టు వాహనం మీద స్వామివారు వస్తారు. అదేవిధంగా ఇరవై ఐదవ తేదీన బ్రహ్మాండమైన దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు తర్వాత దివ్య రథోత్సవం కూడా జరుగుతుంది. ఏదైనా సరే ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో ఏర్పాట్లు కూడా బాగా చేశారు. అనేక మంది భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి స్వామివారిని దర్శించి సేవించి తరిస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ మంగళాద్రి క్షేత్రపాలకుడిగా ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఎంతోమంది భక్తులు సేవించి తరించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఏదైనప్పటికీ ఇక్కడ ప్రజలు క్షేత్రపాలకుడిగా నరసింహస్వామిని ఇలా కొలవటం ఒక ఆచారంగా భావిస్తూ ఉంటారు. నరసింహస్వామి మాల కూడా అంటే మండల దీక్ష కూడా వేస్తారు భక్తులు. ఎలా అంటే అయ్యప్ప స్వామి మాల వేసినట్లుగానే ఇక్కడ నరసింహస్వామి మాల కూడా ధరించి ఒక నిష్టగా ఉంటారు భక్తులు. ఇక్కడ రథోత్సవానికి మంచి ప్రత్యేకత ఉంటుంది. ఏదైనా సరే భక్తులు విశేషంగా ఈ క్షేత్రానికి రావటం ఆనవాయితీగా వస్తున్న ఆచారంగా కనిపిస్తుంది. ఎంతో శిల్పకళారీతులతో ఇక్కడ ఆకాశాన్ని అంటుతుందా అన్నట్లు ఈ గాలిగోపురం కనిపిస్తుంది. గతంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ గాలిగోపురాన్ని నిర్మించారని తెలుస్తుంది. ఇంతటి గాలిగోపురం దక్షిణ భారతదేశంలోనే ఎక్కడా లేదంటే అతిశయోక్తి కాదు. ఏదైనప్పటికీ ఎక్కువ మంది యాత్రికులు ప్రతిరోజు వస్తూ ఉంటారు. దేశ విదేశాల నుంచి కూడా ఈ స్వామిని చూడటానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా కొండ మీద పానకాల స్వామి కూడా దర్శనం చేస్తూ ఉంటారు. ఏదైనా మంగళగిరి క్షేత్ర పాలకుడుగా ఆయనకి మంచి గుర్తింపు తెచ్చే విధంగా ఇక్కడ శిల్పకళా రీతి ఎక్కువగా ఉంది. ఈ శిల్పకళా రీతి ఎప్పుడో ప్రసిద్ధి చెందిందని చెప్పవచ్చు.
వస్తుందా ఇక్కడ నుంచి?